ఒక ప్రక్రియను చేపట్టి ఇది డేటా రాష్ట్రాల వారి కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రివెల్స్.
ఇప్పుడు మీరు చేసినంత వృధా ప్రయత్నం కదా సార్, అంటే కేంద్రం నిర్ణయం తీసుకునే వరకు రావచ్చు కదా ఇది డేటా అనేది ఒక
ఇప్పుడు వృధా కాదు, దేశానికి ఉపయోగపడ్డదని మేము చెప్తున్నాం. రోల్ మోడల్ తెలంగాణ అని ఎందుకు చెప్తున్నాం? వంద సంవత్సరాల నుంచి ఎవరు చెయ్యలేని పనిని, ప్రక్రియను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెయ్యడం ద్వారా చెయ్యడానికి ఏ విధి విధానాలు ఉండాలి, చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంది, చెయ్యకపోతే కలిగే రాజకీయ పార్టీలకు నష్టమేంది తెలిసింది. కాబట్టి ఈరోజు తెలంగాణలో సేకరించిన సమాచారం దేశానికి ప్రయోజనం చేకూరింది. కాబట్టి ఇవాళ దేశానికే రోల్ మోడల్గా నిలబడ్డాం మేము. తెలంగాణ మోడల్ దేశానికే రోల్ మోడల్.
మోదీ అధికారంలోకి వస్తే మోదీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని మీరు ఇక్కడ నుంచే చెప్పారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యూహాన్ని మార్చుకున్నారా, లేదంటే ఎత్తుగడనా, లేదంటే వాళ్ళ ఆలోచన చేంజ్ అయిందా?
ఇప్పుడు సిద్ధు వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారు అనే దానికంటే దీనివల్ల ప్రజల ప్రయోజనం ఏందో చూడాల్సిందే. ఆ ఎన్నికల ముందు వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టినాం కాబట్టి ప్రజలు కూడా తిప్పికొట్టి రెండు వందల నలభై సీట్లు ఇచ్చారు కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు, రాజ్యాంగాన్ని మార్చలేదు. వాళ్ళ వాళ్ళు అనుకున్న నాలుగు వందల సీట్లు వచ్చినుంటే ఈ పాటికి దేశంలో రిజర్వేషన్లు రద్దు అయ్యేటివి, రాజ్యాంగం రూపురేఖలు మారిపోయేది, ఈరోజు కులగణన కూడా జరుగుండేది కాదు. ఆ రోజు ప్రజలు మేము అప్రమత్తం చేసినాం కాబట్టి వాళ్ళకి సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వకుండా రెండు వందల నలభై సీట్లు ఇచ్చారు. కాబట్టి సంకీర్ణ ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్న ఎజెండాను అమలు చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే కులగణన చేసి తీరవలసిందే. ఎందుకంటే అక్కడ బీహార్లో వాళ్ళతో సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న నితీష్ కుమార్ ఇతరులు ఈరోజు కులగణన చేయాలన్న డిమాండ్తో ఉన్నారు. మొన్నటి వరకు మీరు చెప్పిన నరేంద్ర మోడీ గారు బీజేపీ కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడిండు కదా. రాజ్నాథ్ సింగ్ గారు అఫీషియల్గానే చెప్పిండు, సుప్రీంకోర్టుకి చెప్పిండు మేము చెయ్యము అని అఫిడవిటే ఇచ్చిండు. ఎందుకు మారింది? మేము ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రజల్ని అప్రమత్తం చేసినాం కాబట్టి ప్రజలు మోడీకి సంపూర్ణమైన మెజారిటీ, ముఖ్యంగా నాలుగు వందల సీట్లు ఇవ్వకుండా తిరస్కరించడంతో by political compulsion he has decided to take up this issue. So మేము ఏదైతే ప్రయత్నం చేసినామో రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర దేశ ప్రజలకు ఉపయోగపడ్డది. ప్రతిపక్షం మేము పాలకపక్షం వస్తే నిర్ణయాలు చేస్తాం, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాం. ఇదే కదా ప్రజాస్వామిక స్ఫూర్తి. మా ఒత్తిడితోని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, అమలు చేస్తుంది.
సార్, ఇప్పుడు ఎన్యూమరేటర్స్ లక్ష లక్ష మంది
సీఎం గారు, మీరు విద్యాశాఖ మీ పరిధిలో ఉంది కదా, విద్యాశాఖ ఒక సమస్య ఎదుర్కొంటుంది. ఓయూ తప్ప మిగతా యూనివర్సిటీలు మిగతా
ఇక అది ఇప్పుడు ఇది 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 మాట్లాడుకుందాం. ఇప్పటికాడికి దీనికి మాట్లాడదాం.
కోర్సులు జరుగుతున్నాయి, విద్యాశాఖ లాండ్ అయ్యే అవకాశం దీనికి ఏమైనా సమీక్ష చేస్తారా?
ఇక్కడ ఇక్కడ దేని విషయం మాట్లాడదాం.
ఎక్స్పర్ట్ కమిటీ వేశారు, పకడ్బందీగా చేశారు, ఎక్స్పర్ట్ కమిటీ వేశారు, మంత్రుల కమిటీ వేశారు, ఇవన్నీ పకడ్బందీగా చేశామన్నారు.
కానీ ఇంత చేసినప్పటికీ కూడా నిన్న కేంద్రం కామెంట్ ఏంది, కొన్ని రాష్ట్రాలు రాజకీయ కోణంలో కులగణన చేసినవి అని అంటున్నారు.
అవును,
అంటే మీరు ఇప్పుడు ఈ రోడ్ మోడల్ మీకు ఇన్ని సలహాలు ఇస్తుండ్రు, అది తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
కొన్ని రాష్ట్రాలు అంటే బీహార్ లాంటి రాష్ట్రం వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, నితీష్ కుమార్ చేసిన దాన్ని కోర్టు తప్పు పట్టింది కదా, వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటే ఎన్నికల్లో నష్టం వస్తుందని బీహార్ను పరోక్షంగా కోర్టు చేసిండు Ashwini Vaishnaw. It is not for Telangana.
మైనార్టీలో ఒక ఆలోచన, మైనార్టీలో ఒక ఆందోళన ఉంది. ఒకవేళ కులగణన జనగణన జరిగితే మైనార్టీల శాతం తగ్గించి చూపిస్తారని ఒకటి నడుస్తుంది.
Yes,
రాహుల్ గాంధీ నిన్న తెలుగు C E Os and backward class C E Os లో లేరు, గిగ్ వర్కర్స్ ఏమో అందరూ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు. ఈ డేటా మాకెప్పుడు వస్తుంది సార్? ఆయన వరకు వెళ్ళింది.
ఆయన ప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రజాప్రతినిధి కాబట్టి వారికి కొంత సమాచారం ఉంటుంది. మీరు ఈడనే ఉన్నారు లోకల్గా, you are live witness for everything. మేము డేటా అంతా ఇచ్చినాము, కొంత సెన్సిటివ్ డేటా షేర్ చేయడానికి లేదు, data privacy act. Head of ఏ డిపార్ట్మెంట్లో ఎవరున్నారు ఏంది అనేది ఆ డేటా అంతా అఫీషియల్గా ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది.
రాహుల్ గాంధీ గారు ఏదైతే మండల్ పాలిటిక్స్
ఇప్పుడు మందిర్ పాలిటిక్స్ మీద మండల్ పాలిటిక్స్ విజయం సాధించిందిగా మీరు భావిస్తున్నారా? ఇది విజయ సంకేతం ఏమన్నా?
ఇప్పుడు కుల జనగణనలో కులగణనే ఎత్తుకుందాం, అది ఒక్కదాన్నే ఎత్తుకుందాం మనందరం కలిసి.
మీరు ఎక్సర్సైజ్ చేశారు, మళ్ళీ సెంటర్ వాళ్ళు చేస్తున్నారు, but what about action plan and
మా యాక్షన్ ప్లాన్ కూడా ఎక్స్పర్ట్స్ కమిటీని అపాయింట్ చేసినాం. We will take that experts committee suggestions and we will implement.
regarding local body?
Yes, it is there, it is under process. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అనేది నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద రాష్ట్ర ప్రభుత్వం సహకారానికి సంబంధించి మీరు ఏ ప్రశ్నలు అడిగినా దానికి రిలేట్ చేసి అడగండి.
सीएम साहब, कल से जब से केंद्र सरकार ने ये फैसला लिया है, उसके बाद तरह तरह की बातें हो रही है। आपकी पार्टी स्वागत कर रही है, आपकी पार्टी की तरफ से ये भी कहा जा रहा है कि बिहार इलेक्शन को लेकर किया गया है, आपकी पार्टी की तरफ से ये कहा जा रहा है कि डाइवर्जन है क्योंकि अभी कुछ दिन पहले घटना घटी। बतौर तेलंगाना मुख्यमंत्री ये पूरी बातें जो हो रही हैं, आपने भी बोलना चाहूंगा, आप क्या सोचते हैं इस पूरे डिस्कशन में, ये सही हुआ है, गलत हुआ है, और जो दो बातें कही जा रही हैं आपकी पार्टी की तरफ से, डाइवर्जन एंड बिहार चुनाव को लेकर, उस पर क्या कहना है?
चतुर्वेदी, ये सब सारे राजनीति में बार बार जब पत्रकार ने जो सवाल पूछा, सवाल के हिसाब से जवाब आएंगे। हमारे मित्रों ने क्या, आपके मित्रों ने क्या सवाल किया, हमारे मित्रों ने क्या जवाब दिया, मुझे तो पता नहीं। जहां तक मुख्यमंत्री होदा से मैं एक ही बात साफ कहना चाहता हूं, जो तेलंगाना पहले कदम उठाए, मोदी जी ने मान लिए तेलंगाना कदम सही है। जो तेलंगाना राज्य सरकार ने जो मांग की है, जो खत लिखा मोदी जी को, वो खत मान लिए। इसीलिए मैं अभिनंदन करना चाहता हूं नरेंद्र मोदी जी को, तेलंगाना को आदर्श लेकर आगे जा रहे हैं। आगे केंद्र सरकार ने जनगणना में कुलगणना जो करने के लिए कोशिश कर रहा है, उसके लिए हम सुझाव देंगे, हम मदद देंगे, आगे मिलकर काम करेंगे। अभी तो इतना ही है, मैं राजनीति के बारे में चर्चा नहीं करना चाहता हूं, मैं आरोप नहीं लगाना चाहता हूं, क्योंकि राहुल गांधी का जो सोच धारा है वो सोच धारा अमल करने का जिम्मेदारी तेलंगाना सरकार के है। जो राहुल गांधी सोच धारा को मोदी जी ने अमल किए तो ये तो बेहतर है, क्योंकि ये लीडर ऑफ अपोजिशन कुछ सुझाव दिए, जब प्रधानमंत्री मान लिए तो देश के लिए अच्छा है। यहाँ ये ये मुद्दे को यहीं देखो, बिहार में क्या चुनाव हो रहा है, आगे सीमांतर के क्या होने वाले, सीमा पे क्या हो रहा है, ये सब सारे हम इस इस मौके पे हम ये सब सारे चर्चा नहीं करना चाहता हूं मैं।
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi ji कह रहे हैं, Rahul Gandhi ji is saying that, Rahul Gandhi ji is saying that, you know, whatever he said, uh, he said that uh, that uh, Telangana model is going to become a roadmap for the center.
sir, sir, BJP వాళ్ళు sir, BJP వాళ్ళు BJP
So at the same time, he has also demanded for the timeline. He has also demanded for the capping should be removed for the on fifty percent. And uh, he also said that we, I don't want to comment on whether it is diversion or not, uh, whether it's diversion from the Pahalgam attacks or not, whether it is for the Bihar elections or not. What would you like to say? What would you like to demand? Would you like to demand timeline? Would you like to demand fifty percent, uh, uh, the capping on fifty percent should be removed? At the same time, uh, you know, the B J P is saying that uh, the, uh, the Congress did uh, the uh, caste census uh, uh, for the diversion and also they did it for the political gains, political objectives. क्या कहेंगे सर आप?
भाई ये अभी मैं वही बोल रहा हूँ ना, इन लोगों को पता नहीं है मोदी क्या सोच रहा है, किसको फॉलो कर रहा है। ये ये छोटे छोटे लोग ये गलियों में कुछ ना कुछ कहते रहते हैं। किशन रेड्डी, संजय जी जो कह रहे हैं आपको ज़्यादा ध्यान मत दो, क्योंकि केंद्र सरकार में क्या हो रहा है, मोदी जी क्या सोच रहा है, मोदी जी किससे मिल रहा है, किससे सुझाव ले रहे हैं, इन लोगों बच्चों को कोई पता नहीं है। सो ये बच्चों के बातों में हम नहीं पढ़ना चाहता है। जो केंद्र सरकार ने जो काम कर रहा है वो सही किए तो हम लोग सही काम को हम पहचानेंगे। राहुल जी कल he has appreciated Narendra Modi and union government. Once my leader is appreciated union government, then there is no point to going back.
Sir, sir, जो फिफ्टी परसेंट का कैप है, आप लोगों ने यहाँ कास्ट सेंसस किया, कास्ट सेंसस का रेजोल्यूशन पास करके असेंबली में सेंटर को भेजा।
Ashish,
फिफ्टी परसेंट का कैप जो है रिजर्वेशन के ऊपर, क्या अभी सेंट्रल गवर्नमेंट कास्ट सेंसस पर जा रही है, लेकिन अगर वो फिफ्टी परसेंट का कैप रहता है अभी भी सेंसस के बाद, तो उसका कोई फायदा नहीं होता। क्या उसको हटाना?
चाहिए उसको उसको इंक्रीज करना चाहिए पचास परसेंट तक का वो।
आशीष जी, सुप्रीम कोर्ट ने पचास परसेंट ही रखना बोल के नहीं बोले। जब आपके ने डेटा नहीं है, जनगणना में कुलगणना नहीं किए, जब आपके ने डेटा नहीं है तो आप पचास परसेंट के आगे कैसे जाएंगे, ये सवाल किया था। जब तक आप ये काम नहीं कर सकते उसको बढ़ा नहीं सकते। ई डब्ल्यू एस में दस परसेंट बढ़ा दिया, अभी पचास परसेंट होके साठ परसेंट हो गए। आगे ओ बी सी के लिए जो करना है, हम लोग जो बयालीस परसेंट रेजोल्यूशन पास किए, जब ये पूरा इकट्ठा होकर अगर डेटा मिले ना, डेटा मिल गए तो काम खत्म, वहीं से अब रिजर्वेशन बढ़ाने का काम शुरू हो जाएंगे। इसीलिए पहले ये काम करो, पहले अभी किसी को इलाज करना बोले तो पहले एक्सरे लेना, तो ये एक्सरे है इलाज करने का।
సార్, ఈ కులగణనలో కేసీఆర్ సార్ సార్ సీఎం గారు
సార్, మీరు రోల్ మోడల్ అంటున్నారు, పొలిటికల్ మీరు రోల్ మోడల్ అంటున్నారు, పొలిటికల్ కంపల్షన్ అంటున్నారు, కానీ మీ ప్రజా ఆయుధాన్ని బీజేపీ హైజాక్ చేస్తుంది అనుకోవాలి.
దేశ ప్రజలకు ఉపయోగపడ్డప్పుడు ఎవరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. ప్రపంచమే మేము కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం కొట్లాడినప్పుడు ప్రపంచ దేశాలు చాలా వరకు మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కొట్లాడినరు. మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంటు, శాంతి ద్వారానే ఒక పెద్ద యుద్ధాన్ని గెలిచిండు. హింస లేకుండా యుద్ధాన్ని గెలవడం ప్రపంచంలో ఎవరైనా సాధించిండ్రా? మహాత్మా గాంధీ గారు హింస అనేదే లేకుండా ఒక యుద్ధాన్ని గెలిచి ఒక దేశాన్ని స్వతంత్రం ఇచ్చిండు. ప్రపంచమంతా దాన్ని, నేను నిన్నగాక మొన్న జపాన్ పైన హిరోషిమా నగరంలో మహాత్మా గాంధీ గారి ఎక్కడైతే న్యూక్లియర్ బాంబు ప్రయోగించిండ్రో అక్కడనే మహాత్మా గాంధీ గారి స్టాచ్యూ పెట్టుకొని వారిని ఆదర్శంగా తీసుకొని, జపాన్ దేశానికి సైన్యమే లేదు తెలుసు కదా, శాంతి ద్వారా ప్రపంచాన్ని జయించవచ్చు అని గాంధీజీని ఆదర్శంగా తీసుకుంటే గొప్పగా అనుకోవాలి తప్ప దాన్ని తప్పుగా ఎందుకు అనుకుంటాము? ఈరోజు రాహుల్ గాంధీని నరేంద్ర మోడీ గారు ఆదర్శంగా తీసుకుంటే అది ఒక గొప్ప విషయము.
సార్
మహాత్మా గాంధీ అయినా రాహుల్ గాంధీ అయినా ఈ దేశ ప్రజలకు ఏం కావాలనో ముందుగానే ఆలోచన చేసి దాన్ని అమలు చేయడానికి సర్వం ఒడ్డుతారు. ఎవరైనా ఆ దారిని ఎన్నుకోవాల్సింది ఒక రోజు ముందు ఒక రోజు వెనకాల. కాబట్టి రాహుల్ గాంధీ గారి దారిని నరేంద్ర మోడీ గారు వారు పాలి పాటిస్తున్నారు అని అంటే అది మంచిదే కదా.
సార్ కులగణనలో కేసీఆర్ సార్ సార్ కులగణనలో కేసీఆర్ కేటీఆర్ వీళ్ళు ఎవరు పాల్గొనలేరు. రాష్ట్రంలో చేసిన కులగణనలో ఇప్పుడు దేశం చేస్తూ ఉంటుంది, మరి దాంట్లో పాల్గొనరా? మీరేం సూచిస్తారు సీఎం?
నేను అనేది ఏంటంటే లేనోడు లేనట్టే, ఎందుకే మనకి చర్చ. వెనక వెనకటికి ఆయన ఒకటి చేసినప్పుడు చెప్పిండు కదా, ఉన్నోడే ఉన్నట్టు లేనోడు పోయినట్టు అని చెప్పిండా? సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు నమోదు చేయించుకున్నోడే ఉన్నట్టు, నమోదు చేయించుకోకపోతే పోయినట్టు అని వారు అన్నారు కదా. వారికి స్పష్టత ఉంది, కొండలు నీకెందుకు లేదు?
మాట్లాడుతూ యాభై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలేదు?
శాంతి ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. అట్ the same time మావోయిస్టుల విషయంలో కూడా కేంద్రానికి ఏం చెప్తారు?
అవన్నీ మొన్ననే చెప్పిన చర్చలు చేస్తున్నాం.
సీఎం గారు, సీఎం గారు, బీజేపీ
మీరు మళ్ళీ ఇది అయిపోయినాక పెద్దలు కేశవ్ గారు పక్కనే ఉన్నారు, వారు ఆ బాధ్యతను చూస్తున్నారు, మీరు వారితో చర్చించి తీసుకోండి.
సీఎం గారు, ఇప్పుడు బీజేపీ
కానీ ఎక్కడైనా మా ప్రభుత్వము, మా పార్టీ హింసకు వ్యతిరేకము. హింస రాజ్యము చేసినా, హింస సామాన్యులు చేసినా, హింస సంఘాలు చేసినా హింసకు మేము వ్యతిరేకము. హింస జరగొద్దు, చర్చలు జరగాలి. ఎంత పెద్ద సమస్యకైనా చర్చలే పరిష్కారం అని విశ్వసించే పార్టీ సిద్ధాంతం మాది. కాబట్టి ఏ దానికైనా చర్చలే పరిష్కారం, చర్చలు చేయాలన్నదే మా ఆలోచన. కాకపోతే అధికారికంగా మా కేంద్ర పార్టీతో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. ధన్యవాదాలు. Okay, thank you.